Welcome to iSN news. శ్రీ చైతన్య స్కూలులో అబ్బురపరిచిన సైన్స్ ఎక్స్పో. మండపేట మండలం తాపేశ్వర శ్రీ చైతన్య స్కూల్లో నేషనల్ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం నాడు సైన్స్ ఎక్స్పో నిర్వహించామని స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ తెలియజేశారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ను ముఖ్య అతిథిగా విచ్చేసిన రీజనల్ ఇన్ఛార్జ్ నరేష్ ప్రారంభించి, విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ ప్రాజెక్టులను సందర్శించారు. ఈ ఎగ్జిబిషన్లో భాగంగా ప్రదర్శించిన solar water system, biodiversity, robo, drip irrigation, modern agriculture, microscope model, water harvesting, hydraulic lift, water conservation system, hydro electric power station వంటి ప్రాజెక్టులను అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థులలో సైన్స్ మీద నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ప్రతి సంవత్సరం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం తమ సంస్థ వారు ఆనవాయితీగా పెట్టుకున్నారని, మరియు ఈ కార్యక్రమానికి విద్యార్థులను కూడా తల్లిదండ్రులు ప్రోత్సహిస్తూ మాకు సహకరిస్తున్నారని రీజనల్ ఇన్ఛార్జ్ నరేష్ అన్నారు.
Please go to your get to your classes.
Photo కాదు, వీడియో.
Please come.
Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune, and also comet, Saturn.
Go to your classes. Exhibitor please go
science day సందర్భంగా ఫిబ్రవరి 28వ తారీఖు మన తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్లో సైన్స్ ఎక్స్పో నిర్వహించడం జరిగిందండి. సో ఈ నేషనల్ సైన్స్ డే సందర్భంగా విద్యార్థులందరూ కూడా సైన్స్ ప్రాజెక్ట్స్ ప్రిపేర్ చేయడం, ఈ సైన్స్ ఎక్స్పోలో ప్రదర్శించడం జరిగింది. విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా వారి యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ వివిధ రకాల ప్రాజెక్ట్స్ని డిస్ప్లే చేయడం జరిగింది. సో దీనికి ముఖ్య అతిథిగా మండపేట రీజనల్ ఇన్ఛార్జ్ నరేష్ గారు వచ్చి, సో రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి, అందులో ముఖ్య ఆకర్షణగా సోలార్ ఎనర్జీ, సో బ్రిడ్జ్, అలాగే purified water from the waste water, robo exhibition వంటి వివిధ రకాలైన ప్రాజెక్టులు అందరినీ బాగా ఆకట్టుకున్నాయి. సో పిల్లలందరి చోటు వారి యొక్క సైన్స్ పట్ల అవగాహన బాగా పెంపొందించడానికి, వారికి సైన్స్పై ఆసక్తి పెంపొందించడానికి ప్రతి విద్యా సంవత్సరం కూడా ఫిబ్రవరి 8వ తారీఖున సైన్స్ ఎక్స్పో నిర్వహించడం శ్రీ చైతన్యలో ఆనవాయితీగా జరుగుతుందండి. ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి సపోర్ట్ చేసిన పేరెంట్స్ అందరికీ, అలాగే పార్టిసిపేట్ చేసిన విద్యార్థులందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు. సో మరొకసారి శ్రీ చైతన్య విద్యా సంస్థ తరఫున అందరికీ కూడా నేషనల్ సైన్స్ డే శుభాకాంక్షలు. Thank you.